హాయ్ అండి, నమస్తే. Welcome to SANTHI KITCHEN. ఈరోజు రెసిపీ క్యాప్సికమ్ పన్నీర్ కర్రీ. ఈ విధంగా తయారు చేసుకుంటే చాలా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాతను ఆనియను చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. అలాగే ముందు జీలకర్ర, బిర్యానీ ఆకేసి కొంచెం ఫ్రై అయిన తర్వాతను ఒక పెద్ద సైజు ఆనియన్ని కట్ చేసి వేసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఆనియన్ అంతా కూడాను ఈ విధంగా ఫ్రై అయిన తర్వాతను ఒక చిన్న ఆనియను, ఒక టమాటా, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి వేసి గ్రైండ్ చేసుకుని ఆ పేస్ట్ని వేసుకోవాలి. ఈ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి కొంచెం మసాలా ఫ్రై అయిన తర్వాతను మన కర్రీకి సరిపడినంత సాల్టు, పసుపు, అలాగే కారం, గరం మసాలాని వేసుకోవాలి. ఇవన్నీ కూడాను మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో కొంచెం ఫ్రై అయితేనే బాగుంటాయి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక క్యాప్సికమ్ని చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఈ క్యాప్సికమ్ కూడాను కొంచెం ఫ్రై అవ్వాలి. మనం పన్నీర్ కూడాను కొంచెం ఫ్రై చేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. క్యాప్సికమ్ కూడాను ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాతను ఇప్పుడు మన గ్రేవీ కోసం తగినన్ని నీరుని వేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. మనకి గ్రేవీ చూసుకొని తగినన్ని నీరుని వేసుకోవాలి. నీరునేసి అంతా ఒకసారి కలిపి ఉడకనివ్వాలి. ఈ కర్రీ అన్నంలోకైనా చపాతీకైనా సరే టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా కొంచెం ఉడికి దగ్గరికి అయిన తర్వాతను కట్ చేసుకున్న పన్నీర్ని వేసుకోవాలి. మనం పన్నీరు కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకున్నా పర్వాలేదు. ఈ విధంగా వేసినా సరే టేస్ట్ ఏమి బాగానే ఉంటుంది. మూత పెట్టి ఉడకనివ్వాలి. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు మధ్యలో ఒకసారి చూసుకోవాలి. కలుపుకుంటూ చూసుకొని మనకి సాల్ట్ ఏమైనా తక్కువ అనిపించినా వేసుకోవచ్చు. మధ్య మధ్యలో కలుపుకొని కర్రీ అంతా కొంచెం దగ్గరికి అవ్వాలి. కర్రీ అంతా కూడాను ఈ విధంగా కొంచెం దగ్గరికి అయితేనే బాగుంటుంది. మనకి ఆయిల్ అనేది కొంచెం పైకి వచ్చాక కర్రీ కూడా కొంచెం దగ్గరికి అయ్యాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా క్యాప్సికమ్ పన్నీర్ కర్రీని తయారు చేసుకుంటే అన్నంలోకైనా చపాతీ, రోటీస్లోకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని subscribe చేసుకోండి. Thank you for watching.